నా పేరు డాక్టర్ డి లక్ష్మీనారాయణ. నేను శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం ములుగు పరిధిలో పనిచేస్తున్న రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి పూల పరిశోధన స్థానంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నామండి. ఈరోజు మేము ఇక్కడ ఎగ్జిబిషన్కి మా యూనివర్సిటీ తరఫున విచ్చేసామండి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కూరగాయలు, అదేవిధంగా పూల మొక్కలు, మందు మొక్కలు, అదేవిధంగా పోస్ట్ హార్వెస్ట్ టెక్నాలజీ అంటే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్కి ఐటమ్స్ ఇక్కడ ఎగ్జిబిషన్ పర్పస్ తీసుకొచ్చామండి. ఉదయం మినిస్టర్ గారు రావడం జరిగింది. అన్నీ చూసి చాలా మెచ్చుకోవడం జరిగిందండి. అన్నీ రైతులకు ఉపయోగపడే విధంగా ఉన్నాయని చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ఇప్పటివరకు చాలామంది రైతులు, రైతు సోదరి సోదరమణులు, అదేవిధంగా స్టూడెంట్స్ విచ్చేసారండి. విచ్చేసి వాళ్ళ యొక్క కల్టివేషన్లో ఉన్న సందేహాలను వాళ్ళని మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి డౌట్స్ కూడా క్లియర్ క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి పాంప్లెట్స్, బుక్స్, అదేవిధంగా సీడ్ మెటీరియల్ కూడా సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి లాభసాటిగా వాళ్ళ యొక్క సాగుదల ఏ విధంగా ఉండాలనే విషయాలు కూడా చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మా యొక్క ఫోన్ నెంబర్సు, అదేవిధంగా వాళ్ళ కూడా ఫోన్ నెంబర్స్ తీసుకొనేసి వాళ్ళకి రాబోయే రోజుల్లో కూడా ఏమన్నా వాళ్ళ కల్టివేషన్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా మేము ఫోన్ ద్వారా వాళ్ళకి సందేహాలను తీర్చడం జరుగుతుందండి. అదేవిధంగా మాకు ఇక్కడ మూడు రోజుల కార్యక్రమం ఉంటుందండి. డిఫరెంట్ సైంటిస్ట్స్ మా యూనివర్సిటీ వాళ్ళు మూడు రోజులు మూడు విడతలుగా ఇక్కడ విచ్చేయడం జరుగుతుందండి. విచ్చేసి వాళ్ళ యొక్క ఇక్కడ ఈ మూడు రోజుల్లో విచ్చేసే రైతు సోదరి సోదరీమణులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రతి విజిటర్ యొక్క వాళ్ళ యొక్క సందేహాలు ఏమున్నా కూడా మా యూనివర్సిటీ తరఫున వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. Thank you అండి.